Welcome to GGLNews.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ప్రారంభమైన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాలు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన mlabvjayanageshwarreddy. వైభవంగా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎంతో ఘనంగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు శనివారం నుండి 5 రోజుల పాటు జరగనున్నాయి. అందులో భాగంగా మొదటి రోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామికి తెల్లవారుజాము నుండి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని పుష్పరథంపై ఊరేగించి రాత్రి ఆలయంలో వరుడు మహాశివుడి తరపున గడిగే కుటుంబానికి చెందినవారు, వధువు పార్వతీదేవి తరపున బండ కుటుంబానికి చెందినవారు పెద్దలుగా వ్యవహరించి స్వామివార్ల వివాహ వేడుకను ఘనంగా నిర్వహించారు. 2 రోజులు ప్రభావల్లి మహోత్సవం, మూడో రోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథ మహోత్సవం జరుగుతున్నట్లు ఆలయపు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, వంశ పారంపర్య ధర్మకర్త, కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. అలాగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పట్టణంలో మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
ఆత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ. త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీశంకరాయ శ్రీమన్మహాదేవ. కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదశతం సాజీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ.